Welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక మంచి ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న west facing two B H K independent ఇల్లు అయితే తీసుకురావడం జరిగింది. నూట నలభై గజాలతో ఉన్న వెస్ట్ ఫేసింగ్లో two bedrooms, one hall and కిచెన్తో ఉన్న ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే వనస్థలిపురంలో ఉంటుందండి. వనస్థలిపురంలో శాతవాహన నగర్, వైదేహి నగర్కి నియర్లో ఉండడం అయితే జరుగుతుంది. మీకు కాలనీ అండ్ ఏరియా కూడా చెప్పడం అయితే జరిగింది. వైదేహి నగర్ నియర్ శాతవాహన నగర్ వనస్థలిపురంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఇల్లు వెస్ట్ ఫేసింగ్లో టూ బిహెచ్కేతోని అవైలబుల్గా ఉందండి. ఎవరైతే ఎల్బీ నగర్ సరౌండింగ్స్లో నియర్ వనస్థలిపురంలో ఇల్లు కావాలనుకున్న వారు మన odp properties నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. దీని యొక్క ప్రైస్ ఓనర్ ఎంత చెప్తున్నాడంటే నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నాడండి. తొంభై ఐదు లక్షలు చెప్తున్నాడు. ఈ ప్రైస్ అనేది ఇలానైతే ఉండదు. మీరు వచ్చి మీకు ఇంట్రెస్టెడ్ అయితే మాట్లాడుకుంటే ప్రైస్ అనేది కూడా తగ్గుతుంది, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. అలానే ఇలా మీ ఇల్లు కూడా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, లేదు మా ఇల్లు చాలా రోజుల నుంచి అమ్ముడు పోవట్లేదే అని మీరు అనుకున్నా కూడా మన ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే మన దగ్గర ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ క్లయింట్స్ ఎప్పటికీ అవైలబుల్గా ఉంటారు కాబట్టి అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. అలానే మన దగ్గర కమర్షియల్ బిల్డింగ్స్, కమర్షియల్ ప్లాట్స్ అన్ని రకాల సంబంధమైన మన దగ్గర అయితే ఉండడం అయితే జరుగుతుంది. Flats, two B H K, openplots, commercial plots, commercial building, rented buildings ప్రతి ఒక్కటి మన దగ్గర సేల్ చేయబడుతుంది, పర్చేజ్ చేయబడుతుంది. డౌట్స్ ఉంటే నెంబర్కి కాల్ చేయగలరు.